అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 1వ తారీఖు అనగానే యావత్తు తెలుగు జాతి గర్వించదగ్గ రోజు అనేది మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈరోజు మరలా వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. 1995 సెప్టెంబర్ 1 తారీఖున ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నో అవరోధాలని తొలగించుకొని ఈ రాష్ట్ర ప్రయోజనాలని కాపాడటానికి, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, ఈ సమాజాన్ని రక్షించుకోవటానికి ఎంతో బాధతో, దుఃఖంతో ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 30 వసంతాలు ఎన్నో కష్టాలు, నష్టాలు, అపోహలు, అవరోధాలు, మానసికంగా శారీరకంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు శ్రమించిన మహోన్నతుడు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం, మచ్చలేని మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి అంశం అది తనదిగా భావించే వ్యక్తి. ప్రతి సమస్యను కూడా ఎలా దాన్ని అధిగమించాలి, సమాజాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, సమాజ అభివృద్ధి తన లక్ష్యంగా జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాల్లో అపర చాణక్యుడిగా, అభివృద్ధిలో తిరుగులేనటువంటి నాయకుడిగా, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ప్రశంసలు పొందినటువంటి Bill Gates, Bill Clinton, Pichai, Chandrasekaran ఇట్లాంటి మహానుభావులందరూ కూడా ఈ రోజున ప్రశంసలు పొందారు అంటే ఆయన యొక్క ఆలోచన విధానం, సమాజం పట్ల ఆయనకున్న ధ్యేయం. ఈ సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్తే అవినీతి రహితమైనటువంటి సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్ళాలి, సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏ రకంగా అభివృద్ధి చెందాలి, సమాజం అభివృద్ధి చెందితే ఏ రకంగా ఈ భారతదేశం, though it's a federal system, ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి ఏ రకంగా అగ్రభాగాన్ని ఉంచాలి అని చెప్పి నిరంతరం తప్పించే మనస్సు కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా మనం భావించవచ్చు. నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతదేశ రాజకీయాల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సగౌరవంగా చెప్పుకునే వ్యక్తిగా మనం అందరం కూడా పరిగణించవచ్చు. తెలుగు జాతి గర్వించే వ్యక్తిగా, ఎందుకంటే ఆత్మ గౌరవాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు కాపాడితే ఆత్మవిశ్వాసాన్ని పెంచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున సుదీర్ఘకాలం ఒక మహిళ ఈ దేశ ప్రధానిగా ఉంటే మహిళల గురించి ఏం పట్టించుకున్నారో మనకు తెలియదు, కానీ మహిళా సాధికారత అనే పదానికి అర్థం పరమార్థం తెలియజెప్పినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక రకంగా చెప్పాలంటే మహిళా సాధికారత ద్వారా స్వయం సహాయక సంఘాలు కానీ, అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ పొయ్యి ఉండే విధంగా కానీ దీపం పథకం ద్వారా ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాల్ని ద్వారా సామాజిక మార్పును తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి అనితర సాధ్యుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున బీసీలకి, సమాజంలో సగభాగమైనటువంటి బీసీల్ని గుర్తించిందే తెలుగుదేశం పార్టీ, బీసీలకి సామాజిక న్యాయం చేయాలని ప్రయత్నించిందే తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా బీసీలకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏ రకంగా ఉందో బీసీలకు కూడా ఒక సప్లాన్ని కేటాయించి తద్వారా బీసీల యొక్క అభ్యున్నతికి స్వాగతించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇది పొగడ్తల పొగిడే అంశం కాదు, వాస్తవాల్ని చిత్రీకరించుకోవాల్సిన అవసరం, మన్నం చేసుకోవాల్సిన అవసరం. సమాజంలో ఏ వ్యక్తి ఎవరి కోసం పాటుపడ్డాడనేది ఈ రోజున ఈ 30 వసంతాల్లో ఉన్నటువంటి వాస్తవాలను ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందిగా భావిస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున దళితుల గురించి ఆలోచించిన విధానం, దళితుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి విధానం, దళితుల్లో ఎవరైతే దారిద్ర్యరేఖ దిగువనున్నారో వాళ్ళని ఏ రకంగా పైకి తీసుకురావాలని చెప్పి తొలి అడుగు వేసినటువంటి సామాజిక మార్పుకి సంకేతం చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా దళితులకి, మహిళలకి, బీసీలకి, అన్ని వర్గాలకి న్యాయం చేయటమే కాకుండా సమాజంలో ఏ రకమైనటువంటి ఒక వ్యవసాయానికి సంబంధించిన రాష్ట్రాన్ని పారిశ్రామిక రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈనాడు ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్గా ఉన్న రెండు రాష్ట్రాలు ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్గా చేయటమే కాకుండా ఈ రోజున ఉపాధి ఉత్పత్తి ఈ రోజున సాధించటమే కాకుండా ఇవాళ the best place ఎక్కడ ఉంది అంటే ఇవాళ హైదరాబాదు సింగపూర్తో పోల్చుకునే పరిస్థితి. ఇవాళ ఉన్న రాజధానులన్నింటిలో కూడా మేలైన రాజధాని ఏది అంటే హైదరాబాద్ అని చెప్పుకునే పరిస్థితి. తరలి ఉద్యోగ అవకాశాల కోసం ఇదివరకు బాంబే లేకపోతే బెంగళూరు లేకపోతే చెన్నై వెళ్ళే పరిస్థితి నుంచి ఈ రోజున హైదరాబాద్ను ఆప్ట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే because of his visionary thinking కాబట్టి, విజనరీ నాయకుడు కాబట్టి, ఏదైతే ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే సమాజం అభివృద్ధి చెందిద్దో, సమాజంలో మార్పు జరుగుతుందో, ఆ మార్పు ద్వారా వికాసవంతమైన సమాజాన్ని ఏర్పరచుకోవడానికి, మానవ వనరుల్ని పెంపొందించడానికి చేసిన ప్రయత్నం ఎవరు చేసి ఉండకపోవచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజున విద్యా అవకాశాలను పెంపొందించడానికి, సాంకేతిక విద్యను పెంచడానికి ఎక్కడైతే మానవ వనరులు అభివృద్ధి చెందుతాయో ఆ యొక్క రాష్ట్రం కానీ ఆ యొక్క దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి బలంగా నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా సాంకేతిక అభివృద్ధికి నాంది పలికి ఇవాళ సైబరాబాదు ఏర్పడటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా దాన్ని కూడా పక్కదావ పట్టించడానికి ప్రయత్నించారు. వ్యవసాయాన్ని మరుగున పడతా ఉన్నాడు, సర్వీస్ సెక్టర్ అన్నాడు. ఆ రోజున ఆయన చేసిన ప్రయత్నం వల్లే ఈ రోజున ఈ భారతదేశంలో ఆ రోజున వాజ్పేయి గారితో, ఆనాటి ప్రధాని అయినటువంటి వాజ్పేయి గారితో కలిసి ఆయన ఒక ఆలోచన చేయబట్టి ఆ రోజున ట్రాయ్ ద్వారా, టెలికాం సిస్టమ్ ద్వారా ఈ రోజున ప్రతి ఇంట్లో 2 ఫోన్లు ఉన్నాయంటే దానికి కారణం ఈ రోజున సర్వీస్ సెక్టర్ ఏ రకంగా అభివృద్ధి చెందింది. ఈ రాష్ట్రం కోసం తన వంతు ఈ రోజున తన మీద అపనిందలు వేసి జైలు పాలు చేసినా కూడా వెనక్కి తగ్గకుండా ఈ రోజున ప్రజా తీర్పు ద్వారా మరలా ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ప్రయత్నం సఫలం కావాలని ఆయన యొక్క జీవిత ఆశయం ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా ముందుకు తీసుకెళ్లే ఘనత వహించాలని చెప్పి, అలాంటి ఘనత వహించడానికి ఆ భగవంతుడు ఆయనకి శక్తినివ్వాలని చెప్పి ఈ 30 వసంతాల్లో ఆయన సాధించినటువంటి ఘనతని ప్రతి ఒక్క రోజు కూడా ఈ సంవత్సరం అంతరం కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి తరుణం. రోడ్ల విషయంలో కానీ, లేకపోతే ఇళ్ల విషయంలో కానీ, లేకపోతే సంక్షేమ విషయంలో కానీ, సామాజిక మార్పు విషయంలో కానీ, అభివృద్ధి వైపు కానీ, మరి ముఖ్యంగా విద్యుత్ రంగంలో విద్యుత్ సంస్కరణల వల్ల ఈ రోజున, ఆ రోజున కేవలం 5,000 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి అయ్యే ఈ రాష్ట్రంలో ఈ రోజున 20,000 యూనిట్లు, 20,000 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి అవుతుందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని చెప్పి, అంతేకాకుండా ఈ రోజున ట్రాన్స్మిషన్ లాస్ లేకుండా హెచ్డికినో డొమెస్టిక్ కరెంటుకినో సపరేట్ చేసి, లైన్స్ని సపరేట్ చేసి, ట్రాన్స్మిషన్ లాస్ తగ్గించి ప్రొడక్టివిటీని 90%కి తీసుకొచ్చినటువంటి ఘనత ఒక ముఖ్యమంత్రి స్వయంగా రోజు కూడా పవర్తో ఇంటరాక్ట్ అయ్యి ఎనర్జీ ఎక్కడ కూడా తగ్గకుండా చూసినటువంటి ఘనత. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్టుని ఈయన దాన్ని నేషనల్ ప్రాజెక్టులో చాలా తక్కువ ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయని చెప్పి ఒక స్టేట్ మినిస్టర్గా, చీఫ్ మినిస్టర్గా బాధ్యత తీసుకొని పోలవరాన్ని సోమవారంగా మార్చుకొని ప్రతి సోమవారం కూడా దాన్ని కేటాయించి ఆ రకంగా డయాఫ్రమ్ వాల్ని కడితే దాన్ని పూర్తిగా కూల్చివేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది అయితే, మరలా దాన్ని ఈ యొక్క పోలవరం అనే జీవనాడి ప్రజలకు అందించాలని చెప్పే తపన మరలా ఈ రోజున అది సాధించే వరకు కూడా ఆయన ఈ యాత్ర కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని వనరుల్ని కూడా పైకి తీసుకొచ్చి వ్యక్తిగత అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, అదేవిధంగా పరిశ్రమలతో కూడినటువంటి ఈ పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చెందేలాగా ఈ యొక్క యాత్ర కొనసాగించవలసిందిగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీస్సులు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. రేపు సెప్టెంబర్ 1 అంటే ప్రతి క్యాలెండర్లో కూడా సెప్టెంబర్ 1 ఉంటుంది. కానీ రేపు సెప్టెంబర్ 1 యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఒక 30 సంవత్సరాల ఒక వ్యక్తి జీవితంలో ముఖ్యమంత్రిగా కానీ అపోజిషన్ లీడర్గా కానీ ఎటువంటి ఒడిదుడుకులు, ఎటువంటి విజయాలు, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయనేది బహుశా ఒక టర్మ్ రెండు టర్మ్ చేసిన ముఖ్యమంత్రులుగా తెలియకపోవచ్చు. ప్రజలు కూడా దాన్ని అవగాహన చేసిన అవకాశం కూడా ఉండకపోవచ్చు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి జీవితాన్ని ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి ఈరోజు వరకు, అందులో 2019 ముందు, 19 తర్వాత, ఎందుకంటే 2019 ముందు రాజకీయాలు ఒక రకంగా ఉన్నాయి, 2019 తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ రాజకీయాలు చాలా దుర్మార్గంగా కక్ష సాధింపులో ఆయన చేయని తప్పుకి ఆయన జైలు పాలవటం, ఇవన్నీ కూడా ఇదో రకమైన రాజకీయం. ఆయన ఇంటికి తాడుతో ముడేయటం, హెరిటేజీ దాని మీద కక్ష సాధింపు, ఇలా రకరకాల అంశాలన్నీ 2019 జరిగినాయి. ఆయన ఎక్కడా భయపడలా. అయితే అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రొఫైల్ కానీ మనం తీసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే హానెస్ట్ పర్సన్, చంద్రబాబు నాయుడు గారు అంటే హార్డ్ వర్కర్, చంద్రబాబు నాయుడు గారు అంటే విజనరీ. ఈ మూడు అంశాలు ఒకే వ్యక్తులు ఉండడం అనేది బహుశా రాజకీయాల్లో చాలా అరుదు. భారతదేశంలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి జ్యోతిబాసు గారు కానీ, అటు త్రిపుర మాణిక్ సర్కార్ కానీ, వీళ్ళు 20 సంవత్సరాల పైన ముఖ్యమంత్రి చేశారు, 25 సంవత్సరాలు అలా. కానీ అపోజిషన్ లీడర్లుగా ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి స్థాయికి ఆయన నేషనల్ పాలిటిక్స్లో ఆయనకి ఎంత గొప్ప అవకాశం వచ్చినా దాన్ని కాదని ఈ రాష్ట్రం కోసం ఆయన ముఖ్యమంత్రిగానే ఉండిపోయిన ఘనతతే చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్ది. ఆయన విజన్తో 2020 పెట్టినప్పుడు దాన్ని చాలామంది అపహాస్యం చేశారు. ఆయన రోజుకు 18 గంటలు నేను కష్టపడతాను, నేను 4 గంటలు నిద్రపోతానని చెప్పినప్పుడు కూడా అంత అవసరం ఏముందని కూడా కొంతమంది మాట్లాడారు. ఆయన నిజాయితీని ప్రూవ్ చేసుకోవడానికి అటు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ అంతకు ముందు కానీ ఆయన మీద దాదాపు 17-18 కేసులు వేసి ఎంక్వైరీలు వేసినా ఒక్క కేసు కూడా నిలబడలేదు. అలా స్వపక్షం నుంచి కొంత ఇబ్బందులు, అలాగే రాజకీయమైన అధికార పార్టీ నుంచి ఇబ్బందుల్ని చాలా ధీటుగా ఎదుర్కొన్న వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారే. ఇవాళకి ప్రతి సంవత్సరం ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆస్తుల్ని అసెంబ్లీకి సమర్పించే వ్యక్తి, నిజాయితీపరుడు అయిన వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు మాత్రమే. మిగతా రాజకీయ నాయకులు ప్రతి సంవత్సరం ఇచ్చే అలవాటు లేదు, నామినేషన్ అప్పుడు మాత్రం ఇస్తున్నారు. మరి పరిపాలన దీనికి వస్తే మరి 95 నుంచి 99, 95 నుంచి 99 వరకు కానీ, 2014 నుంచి 19కి కానీ ఇప్పుడు కానీ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దూరదృష్టితో ఈ సమాజం బాగుపడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు తప్ప స్వల్పకాలిక లాభాల కోసం ఆయన ఎప్పుడు నిర్ణయం తీసుకోలే. ఆయన పవర్ రిఫార్మ్స్ పెట్టినప్పుడు చాలామంది చెప్పారు ఇది ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండదని, తప్పదు పవర్ సెక్టర్ నిలబడాలంటే పవర్ రిఫార్మ్స్ పెట్టాలని చెప్పి పెట్టాడు. ఆయన ఒకసారి కొన్ని సభల్లో కూడా చెప్పాడు, నేను పవర్ రిఫార్మ్స్ ఎందుకు గట్టిగా నమ్మానంటే నా పవర్ పోయినా కూడా రాష్ట్రానికి పవర్ ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన అదే వాళ్ళు ప్రూవ్ అయింది. మరి 98లో రిఫార్మ్స్ చేసినప్పుడు దాన్ని అమలు చేయడం కూడా కొంత ఇబ్బంది అయింది. కానీ ఇవాళ రాష్ట్రం సెల్ఫ్ సఫిషియంట్ స్టేట్ పవర్ సెక్టార్లో ఉంది. అంటే 5,000 మెగావాట్ల నుంచి 20,000 మెగావాట్లు తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఈ కోల్ బేస్డ్ థర్మల్ స్టేషన్ నుంచి విండ్ బేస్డ్, సోలార్ బేస్డ్, మరి అటువంటి పవర్ రిఫార్మ్స్ చేసి దేశానికే తలమార్గంగా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏ శాఖలో అయినా ఏ రంగంలో అయినా ఆయన దూరదృష్టితో రిఫార్మ్స్ తీసుకొచ్చాడు తప్ప రాజకీయంగా ఆయన గెలిపిస్తుందా ఓడిస్తుందా అని చెప్పి ఈరోజు ఆయన ఆలోచించలే. IT పెట్టినప్పుడు కంప్యూటర్లు కూడి పెడతాయని చెప్పి చెప్పిన రాజకీయ పార్టీలు ఉన్నాయి. అయినా ఆయన వెరవలేదు. ఖచ్చితంగా IT రంగం డెవలప్ అవుద్ది, మరి యువతకి ఉపాధి దొరుకుతుందని చెప్పి ఆయన నమ్మాడు. ఇవాళ హైదరాబాదు IT హబ్గా అయింది. దాదాపు 15 నుంచి 20 లక్షల మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా IT మీద పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఆలోచనకి ఆయనకి ఉన్న ఉద్దేశం భవిష్యత్తు ఆలోచిస్తాడు తప్ప ఈ సంవత్సరం ఈ ఎలక్షన్లో నేను గెలవాలి అని షార్ట్ టర్మ్ ఆలోచన ఎప్పుడు ఆయన చేయలే. మరి అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం అనేది ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం. ఇది చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు, చాలా స్కీములు పెడుతున్నారు, చాలా ఇవి ఉన్నాయి. కానీ చంద్రబాబు లాంటి వ్యక్తి అటువంటి విజనరీ ఉండటం అనేది మీ రాష్ట్ర అదృష్టం అని చెప్పి చాలామంది రాజనీతిజ్ఞులు కూడా చెప్పడం జరిగింది. ఆయన పొలిటికల్ గ్లోరీ వాజ్పేయి గారి టైంలో ఎన్డీఏని ఫామ్ చేయటం, ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలని చెప్పి క్వాడ్రాలేటరల్ ఎక్స్ప్రెస్ హైవే ఆ రోజున ఆయనతో ఒప్పించి దాదాపు 75,000 కోట్లతో ఆ రోజున్న 4 వే లైన్స్ని ఏర్పాటు చేయటం, ఇవాళ అది 6 వే అవటం, విపరీతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వలన ఇండస్ట్రీస్, యువతకి ఉపాధి దొరకటం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఒక వ్యక్తి ఆయన సొంతం కోసం ఇంతవరకు ఏం చేయలేదు. ఆయన రాజకీయంగా ఏదైనా మాట్లాడచ్చు, కానీ ఎన్ని మాట్లాడినా ఎట్ the end ఆయన ఎప్పుడూ ముత్యంలాగానే బయటకు వచ్చాడు. ఆయన మన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆయన జైల్లో పెట్టినంత మాత్రాన ఆయనకేమీ వీసమెత్తు కూడా నష్టం జరగల. ప్రపంచం అంతా కూడా దాదాపు భారతీయులు ఎక్కడున్నారో అన్ని దేశాల్లో కూడా నిరసన ప్రదర్శన జరిగినాయి. ఆయన సర్వీసెస్ని, ఆయన గొప్పదనాన్ని ఆయన చూసే అవకాశం వచ్చే పరిస్థితి ఆయన కల్పించారు. హైదరాబాద్ జరిగిన మీటింగ్ కానీ, అటు యూఎస్లో కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్లో కానీ, ఇంగ్లాండ్లో కానీ ఒక వ్యక్తి ఈయన హూయి చంద్రబాబు నాయుడు అని ఆ దేశపు సిటిజన్లు అనుకునే పరిస్థితికి మన వాళ్ళందరూ కూడా ఆయన్ని మరి మీ దార్శకత్వం కావాలి, మిమ్మల్ని జైల్లో పెడితే అన్యాయం, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కావాలని చెప్పి యువతంతా కూడా ఆ రోజున జనరేషన్ అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన జరపడమే ఆయన గొప్పతనానికి ఒక నిదర్శనం. ఇంక అంతకుమించి ఏ వ్యక్తికి అవసరం లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం స్థాపించిన ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఆయన 100 సంవత్సరాలు అయినా కూడా ప్రపంచం ఎలా గుర్తుపెట్టుకుందో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని తెలుగు జాతి గుర్తుపెట్టుకున్న నమ్మకం మాకుంది. మేము మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అంటే 2019లో ప్రజలు ఆశపడి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, మోసపోయి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. 2024లో ప్రజలకు స్పష్టమైన అవగాహన ఉంది, మేము మోసపోయాం, చంద్రబాబు నాయుడు పోగొట్టుకున్నామని. 151 సీట్లే ఒక చరిత్ర అవుతే 164 సీట్లు అనేది ఇక దీన్ని తిరగరాసే చరిత్ర ఉండదనేది వాళ్ళు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజలు తెలుసుకున్నారు, చంద్రబాబు నాయుడు నమ్మారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నమ్మకాన్ని ఆయన వమ్ము చేయడు. ఆయన పూర్తి ఆరోగ్యంతో ఆయన జీవితకాలం ముఖ్యమంత్రి ఉండాలనే కోరిక ఇది స్వార్థం అయి ఉండొచ్చు, లేదంటే డెమోక్రటిక్ సెటప్లో అది తీరకపోవచ్చు. కానీ మనస్ఫూర్తిగా ఆయన నుండి నూరేళ్ళ నుండి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి రాష్ట్రంగా ఆయన కోరుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్టేట్గా ఉండాలనే కోరిక ఆయనకి నిజం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి నుంచి ఆయన సాధించిన విజయాలు, ఆయన జీవ చరిత్రలో ఆ రోజున అలిపిరి సంఘటనలో బాంబు దీని నుంచి కూడా ఆయన బయటపడ్డ విధానం, మరి ఆయన 53 రోజులు జైల్లో పెట్టిన విధానం, రకరకాల అంశాలు ఆయన జీవితంలో ఎత్తుపల్లాలు, సంతోషం, బాధ, ఇవన్నీ ఎన్నో. మరి ఆయనకున్న సహనం, బహుశా రాజకీయంలో అంత సహనం ఉన్న వ్యక్తిని నేను చూడలేదు. కాకపోతే ఆ సహనం అనేది ఆయనకి ఇప్పటి వరకు కూడా ఒక ఆస్తిగా ఉంటూ దానివల్లనే ప్రజల్లో ఆయన వినగలిగే అవకాశం రావటం, చంద్రన్ దగ్గరికి వెళ్తే నాకు జరుగుతుందనే నమ్మకం, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఒక రాజకీయ నాయకుడి యొక్క చరిత్రని, రాజకీయ నాయకుడి ఇమేజ్ని ఒక బ్రాండ్గా క్రియేట్ చేస్తాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు వ్యక్తి కాదు, ఒక బ్రాండ్. ఆయన ఏం చేసినా కూడా ఇవాళ ప్రజలందరూ ఆమోదించి, ప్రజలే కాదు భారతదేశం, ప్రపంచంలో మేధావులంతా కూడా చంద్రబాబు నాయుడు ఏ పథకం ఆలోచించినా, ఏ స్కీమ్ని పెట్టినా కూడా దాన్ని ఆమోదించే స్థాయికి ఆయన వచ్చాడంటే అటువంటి బ్రాండ్ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నుకోవటం ఆంధ్రప్రదేశ్ విఘ్నతకి ఇది నిదర్శనం. ఏదైనప్పటికీ కూడా రేపు 1వ తారీఖు నుంచి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర పార్టీలో ఆయన అచీవ్మెంట్స్ కానీ, ఆయన జీవిత కాల సాఫల్యంలో కానీ జరిగిన అంశాలన్నీ కూడా ఒక ఫోటో ఎగ్జిబిషన్తో ప్రారంభిస్తాం. ఇది దశవారీగా పార్లమెంటు హెడ్ క్వార్టర్స్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో అంచెలంచెలుగా దీన్ని మరి మా అధిష్టానం ఏ రకంగా ఈ సెలబ్రేషన్స్ ప్రజలకు తెలియాలని అనుకుంటామో ఆ రకంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి నేను మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. రేపు సెప్టెంబర్ 1వ తారీఖు ఈ రాష్ట్రానికి 30 ఏళ్ళు చాలా పెద్ద కాలం. ఒక ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ రాష్ట్ర ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి కలగజేశారు. ఆ అవకాశంతో ఆయన ఇవాళ ఈ రాష్ట్రంలో పెన్షన్ పథకం, ఆ రోజున రామారావు గారు 30 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే పరిస్థితికి తీసుకెళ్లారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ పెంచినదే దగ్గర దగ్గర 3,200 రూపాయల దాకా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమంలో చెప్పుకోదగ్గ ముఖ్య విషయం. ఆ తరువాత చెప్పుకోవాలంటే ఒక నలుగురు ఎన్ఆర్ఐలు చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజున ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి నలుగురు ఎన్ఆర్ఐల్లో ఒక ఎన్ఆర్ఐ ఆంధ్ర వాడు ఉంటాడు. అది ఇందాక ఆలపాటి రాజా గారు చెప్పారు. రామారావు గారు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పోరాడితే చంద్రబాబు నాయుడు గారు తెలుగు విద్యార్థులకు ఇతర దేశాల్లో ఆత్మ వికాసాన్ని కలగజేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒక విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో ఎంతో కష్టపడి బయట దేశాల్లో అన్ని రంగాలలో కూడా ఇవాళ పోటీ పడే పరిస్థితికి వచ్చాం. ఒక విధంగా అయితే ఇది ఆంధ్ర రాష్ట్రంలో మన తెలుగు వారికి ఒక ప్రైడ్ కింద, బ్రాండ్ కింద నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకోవాలి. అదేవిధంగా ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ స్టార్ట్ చేసి 26 ఏళ్ళు అయింది. 26 ఏళ్లలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా దగ్గర దగ్గర 11,237 ఆరోగ్య వీటిని స్టార్ట్ చేసి శిబిరాలు నిర్వహిస్తే దగ్గర దగ్గర 19 లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మొన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏమాత్రం వరవకుండా మేము 4,000 మందికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చాం. విదేశాల్లో ఉన్నటువంటి మన లోకేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా ఆలపాటి రాజా గారి అమ్మాయి కానీ, వీళ్ళందరూ మాకెంతో సహకరించి జూమ్ ద్వారా ప్రతిరోజు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం. దాని ద్వారా తర్వాత వాళ్ళకి కావాల్సిన మా పార్టీ తరపున మేము వాళ్ళకి బెడ్లు సప్లై చేయటం కానీ, అదేవిధంగా వాళ్ళకి ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్ సిలిండర్ లేవు, కొరత ఉందన్న ఉద్దేశంతో ఇవాళ 3 చోట్ల ప్రతిపక్షంలో ఉండి ఆక్సిజన్ కాన్సన్ట్రేటివ్ ప్లాంట్స్ పెట్టి సప్లై చేయటం జరిగింది. అది మందులు సప్లై చేశాం, భోజనం సప్లై చేసింది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. సేవ అంటే ఎన్టీ రామారావు గారు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారే కనపడతారు తప్పితే వేరే మనిషికి కనపడరు. తర్వాత ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఇచ్చినటువంటి బ్రాహ్మణ సంక్షేమంలో కోసం, హిందూ దేవాలయాల కోసం 2019, 2024లో ఈ రాష్ట్రంలో దేవాలయ వ్యవస్థ కానీ, ఎండోమెంట్స్ కానీ, పూజారుల మీద దాడులు కానీ రకరకాల వ్యవహారాలు జరిగినాయి. వాటన్నిటిని కంట్రోల్ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ వేసి, కమిషన్ వేసి అందరినీ కూడా శిక్షించాలని ఆలోచనతో ఆయన ముందుకెళ్లారు. అదేవిధంగా మిగతా సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా చేరుస్తున్నారు. ఇవాళ బ్రాహ్మణ సంక్షేమం కోసం నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.